కల్వకుర్తి మండలంలో మొత్తం 19 రెవెన్యూ గ్రామాలు గలవు. 3వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు రెండు టీములు, ఒకటి తహసీల్దార్ టీం, రెండోది డిప్యూటీ తహసీల్దార్ టీం, రెండు టీములుగా ప్రతి గ్రామంలో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు వరకు మొత్తం 18 రెవెన్యూ గ్రామాల్లో పూర్తి అవుతున్నాయి. ఒకటి 16వ తారీఖు ఇంకో గ్రామం అయితే పూర్తిగా రెవెన్యూ సదస్సులు పూర్తయింది. ఇటు రెవెన్యూ సదస్సులు లో వచ్చిన దరఖాస్తులపై 20వ తారీఖు తర్వాత ఆగస్టు 15 వరకు, 14వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో విచారణ చేసి అన్ని సమస్యలు పరిష్కరించబడే సమస్యలన్నీ పరిష్కరించడం, పరిష్కరించలేని విషయాలుంటే వాటికి ఎండార్స్మెంట్ ద్వారా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. సుమారుగా మా మండలంలో ఈ రోజు వరకు 450 వరకు దరఖాస్తులు వచ్చాయి వివిధ రకాల సమస్యలపై. అవన్నిటికీ ఆన్లైన్లో నమోదు చేస్తున్నాం. మరి వాళ్ళకి రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. 20వ తారీఖు నుంచి విచారణ గ్రామాల్లో మళ్ళీ తిరిగి విచారణ మొదలు చేస్తాం. ఆగస్టు 14 వరకు పూర్తి స్థాయిలో విచారణ పూర్తి చేస్తాం. అందరు రైతులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకుని మిస్సింగ్ సర్వే నెంబర్లు కానీ, ఎక్కువ తక్కువలు ఉన్నా కానీ, వాళ్ళ సమస్యలు ఏమున్నా దరఖాస్తు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మిస్సింగ్ సర్వే గత ధరణిలో వచ్చిన తప్పులపై మిస్సింగ్ సర్వే నెంబర్ కానీ, ఎక్స్టెంట్ కరెక్షన్స్ కానీ పెడుతున్నారు. అలాగే ఎక్కువగా ప్రభుత్వ భూములు అమ్ముకోలు కొనుగోలు జరిగినాయి. పిఓటి కింద ఫ్రెష్ అసైన్మెంట్స్, సాదా బైనామా మీద ఎక్కువ దరఖాస్తులు చేస్తున్నారు. గ్రామ పంచాయతీ అంటే గ్రామ కంఠం ఏమి ఉండదు. గ్రామ కంఠం సంబంధించిన భూములపై ఎటువంటి చర్యలు తీసుకోబడవు. ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసిన ప్రతి రైతుకు వారి సమస్యను పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి మోకాపై మీ ఊరికి వచ్చి విచారణ చేసి వాళ్ళ సమస్యను సాధ్యమైనంత త్వరలో క్లియర్ చేయడం జరుగుతుంది.